దా దా యాడికి అట్టురికి తెస్తాను పందుల్ని నేడు పొద్దున్నే తింటారు, కొంపలు తెద్దామనే లేదనే కనాలి. దా రోడ్డు మీద పోతే సచ్చారు. దా అంటే సావరే సచ్చాయి మళ్ళా. దా దా
దా ఇది సుంకులమ్మకు వజ్రాల సుంకులమ్మకు పెడదాం.
అదేనా సరిపోతాయా? ఇది సరిపోతాయా? ఇది
సరిపోదు.
సరిపోతాయి.
నో నో
దాన్ని
మైనే
పగవరి
దాన్ని ఇట రాత్రి తీసుకుని ఇట కత్తి తీసుకుని నరుకుతూ నీ యొక్క తలకాయలు వేసుకుని తలకాయ నువ్వు పట్టుకో, కింద మొండే నేను పట్టుకుంటా.
ఏదాన్ని పట్టుకుంటావు?
చూడు, దీన్ని చూడు, నీ దగ్గరికి వచ్చింది.
నువ్వు నువ్వు నరుకుతావు, నేను నరకాల సాయంకాడ
ఎవరో ఒకటి నరుగుదా బేరం తగ్గింది ముందు.
దా
చూడు.
దా దా దా
ఈడేనా ఓనరు?
కదరా ఎంతరా అది?
ఎవరు చెప్పినారు నీకు?
ముందు ఓనర్ వాడో కదా కనుక్కో. వాడు మేకలకి ఏమైనా పోలికలు ఉన్నాయా?
అవురా ఎవరన్నా మేము ఓనర్ ఉండరా? మీ ఓనరు మీ నాయన లేడు. మేకలు
ఇందులో కట్టే ఇందులో బ్యాగ్ వేసుకొని తిరుగుతానని నీళ్ళ బ్యాగ్ నావేనే
నీవేనా? మేకలు అమ్ముతావా? రా అమ్ముతావా?
అమ్ముతా. మా నాయనకు ఫోన్ చేసి చెప్పానంటే
మీ నాయన ఫోన్ చేసి చెప్పకూడదా? అది ఇప్పుడు కరెక్ట్గా వచ్చావు.
మళ్ళీ చెప్పకూడదు.
చెప్పకూడదు అంటే బస్ సైగ్ అమ్ముకుంటా అంట.
సైగా ఒకటి రెండు అమ్ముకోనికేమో.
ఒక నూరు రూపాయలు ఎక్కి ఇంకా ఎత్తుకొని పోదాం ఒకటి.
ఒకటి ఎత్తుకుపోదా మా నూరిచ్చి నూరే నూట యాభై ఇచ్చలే నువ్వు అను.
మళ్ళీ అంతే కాదు, తీసుకోబ్బా.
నూరు నూట యాభై
ఏ
ఇది ఒక నూరు పెట్టుకో,
ఒక
ఏంది నూరు?
ఒక నూరు పెట్టుకుని ఒక మేకపోతే తెచ్చి.
మేకపోతే తీరా. మీ నాయన మీ నాయనకి చెప్పు చెప్పు.
నువ్వు దెంగేనా ఫస్ట్?
ఏం రా ఏం
మీ ఆయనకు వద్దంటే కదా చెప్పనీకి.
నూరు రూపాయలకి ఎవడు అమ్ముతా అన్నా?
నువ్వేంటి కదరా మా నాయనకి చెప్పాకు.
మీ ఆయన
ఎవడాడు చెప్పింటాడు నూరు రూపాయలకు అమ్ముతానని?
మీ ఆయన చెప్పకండి కదరా,
నువ్వేంటే కదరా వెళ్దాక.
ఏంది
మా నాయన చెప్పకంటారు.
ఏంది మా నాన్నకి చెప్పకంటారు అంటే, వద్దులే నాయన మీరు నూరు రూపాయలకు ఐదు రూపాయలకు అమ్మేది అయితే మా కాడ లేదు పో.
ఎంతరా చెప్పు, నీది ఎంతరా చెప్పు.
ఏంది నూరు రూపాయలకు మేక ఒట్టకాయ రాదు నీకు, మేక వచ్చాది నూరు రూపాయలకు. ఏంది
అటైతే మీ ఆయన దొరకరా కొనుక్కుంటావు.
ఏంది మన ఆయన తోలుకొని వచ్చే మేకపోతే ఇరవై వేలు పడుతుంది.
ఇరవై వేలు ఇరవై వేలు ఎందుకురా?
ఒరేయ్ తమ్ముడు చిట్టినన్న,
ఎవరు నాయనా నీకు తమ్ముడు?
నీ బొచ్చుందంగా నువ్వే కానీ మేము మంద మంద కాదురా అడిగింది, ఒక్కటేరా.
రోజు ఏ నీకు తెలివిందా లేదా?
ఏ
సరే చాలబ్బా, ఏదో ఒకటి చెప్పు ఇంకా ఊరికే.
నువ్వు మాట్లాడు, నువ్వు వచ్చినావు నన్ను కనిపిస్తావు. ఈ ఎలకమొహం నా కొడుకుతావు ఎప్పుడు తలకాయ పెయింతో.
ఏ కొనేది నువ్వు కదా, నేనేం మధ్య నేను
కొనేది నేనే, వాడు ఏంది మంద రేటు చెప్తాడు. ఒకటి చెప్పురా అంటే ఒకటి చెప్పురా.
ఒకటి చెప్పు, ఒకటి ఎంతనా చెప్పు.
ఒకటి పదహైదు వేలు ఇప్పున్నా
పదహైదు వేలు.
జత కాదురా ఒకటిరా దెంగుతానే.
నేనుతో నాకు బీపీ తెంగి ఆగు.
మరి జత రేటు చెప్తా రా, ఒకదాని రేటు చెప్పురా.
ఒకదాన్ని అంటే పదహైదు వేలు అంటే
పదహైదు వేల ఒక్కొక్కటి.
సర్లేబ్బా నువ్వు అడుగు, నువ్వు ఒక మాట అడుగు. ఏమి నువ్వు ఒక మాట అడుగు, నువ్వు నీకెంత కావాలని అడుగు.
సరే నీకు చెప్తారా,
నాకు ఎప్పుడు చెప్పు, వాళ్ళ ముందరనే అందరి ముందరనే.
నీకు నీకు చెప్పినట్టు ఉండదులే.
ఏం బా ఎందుకు లేబ్బా దాపరికం అవన్నీ, ఏ ముఖానే మాట్లాడదాం ఏదన్నా కూడా.
ఏంది మీది?
మొహానే మాట్లాడదాం.
చెప్పు.
ఎంత ఎంత తమ్ముడు?
నువ్వేంటికి వచ్చావు ఇప్పుడు? అరసకుండా ఉంటావా ఉండవా?
ఎంత తమ్ముడు?
సర్లే బా కొనుక్కో
పదహైదు వేలు నాకు దానికి.
పదహైదు వేల. ఒక మాట చెప్పమంటావా?
చెప్పు.
ఐదు వందలు ఒక రెండు వందల యాభై. నువ్వు కోపీస్ కాకు, కోపీస్ కాకు, నేను ఉండే నేను చెప్తా, ఈ
నువ్వు ఏళ్ళు నలుపుతా చెప్పితే
చెప్పు.
సమన్యాయం చేస్తా నేను. ఐదు వందలు, రెండు వందలు, ఒక యాభై, ఓ ఏడు వందల యాభై ఇచ్చారా?
నే సరే ఏ ఏడు వందల లేకుండా అంత తక్కువ రాదు, ఒక నూరు వేసి పోంగా.
నేను ఏదైనా కరెక్ట్గా చెప్తా, మీరు అపార్థం చేసుకుంటే నేనేం చేయలేను. ఎనిమిది వందల యాభైయా?
ఎనిమిది వందల యాభై రూపాయలు అది.
సరే నువ్వు చెప్పినా కాబట్టి ఇంకా సరే.
పో పోకదాన్ని పట్టి పోంగ పో పో
యాదిరా చూపి, రారా చూపి. ఏదో
నిన్ను నేను కొనుక్కోమని చెప్పానా?
పో పోంగ తెచ్చుకోపో పోబాంగా.
నువ్వేమో ముందు అడగనీకి వచ్చి
ఎలా చెప్తే కదరా రేటు, ఇంకా మే రేటు
మా
నేను ఏంది రేటు మాట్లాడుకున్నా?
మాట్లాడుకున్నాం.
నేను పదహైదు వేలు చెప్పా, నువ్వేంది మొడ్డని డెబ్బై ఐదు వేలు?
ఏ నువ్వు కొనే రేటు కొంటా, నువ్వు చెప్పిన రేటు కొంటామా?
నువ్వు నేను కుడతాను చెప్తాను అలవా అనుకున్నావు.
కొడతావు
ఏంది నా ఏంది
ఏం జీవాల కొన్ని కొంచెం నేను కలవడతావా ఎట
ఏమిరా అంటే కొన్నేళ్ళు కొట్టిన కొడతావా?
నేను కలవడతామంటే కలవడతాం. ఇంటికి పోతే మా వాళ్ళు ఇంటికి పోతే మా వాళ్ళు చీళ్ళు ఎంగుతారు,
మాట్లాడతాము అన్నంత మాత్రం నమ్ముతావేం? ఒక రవ్వ అటో ఇటో పది రూపాయలు అటో ఇటో.
కాళ్ళు కిందికి తలకాయ పైకి ఉంటుంది, సత్తాం మేము, మాకు ఎలా
సరే సరేలే, ఇంకొక మాట చెప్పు, ఇంకో ఇంకో మాట చెప్పు,
సరే నువ్వు ఏమన్నా కొట్టించుకుందులే మేమా మేనేంతో, నువ్వు ఒక రేటు చెప్పురా స్వామి.
ఏంది చెప్పాలా? ఏం
ఇంకో మాట చెప్పు.
ఏం మాట చెప్పాలా?
అదే ఇంకొక మాట
సరేరా ఏడు వందల యాభై అన్నాం, ఇంకా ఎనిమిది వందల యాభై అమర్చి చెప్పినాడు.
చెప్పిన ఏంది ఎనిమిది వందల యాభై?
ఇంకా నువ్వు చెప్తే ఏదో ఒకటి పట్టుకొని పోతా, ఆ తెల్లదో నల్లదో ఏదో ఒకటి.
తొమ్మిది వందలు ఇవ్వు బా, ఇంకా అయిపోయా పో, తెచ్చుకోపో పో, ఇంకా అయిపోయా.
సరేలే అయితే ధర.
ఏంది నీదేమో మడ్డగా నీదేనట్టుంది గొర్రెలు ఒప్పుకోనా కానివి.
మళ్ళీ ఏం చెప్పు ఆలోచించావు చెప్పు. సరే నువ్వు చెప్పు తొమ్మిది వందలు.
రేయ్
ఏంది తెలివినా లేదన్నా? కేజీ ఎనిమిది వందల యాభై పడుతుంది.
సర్లే బా, ఈ పిల్లడే ఇస్తాడు తొమ్మిది వందలు చెప్పు ఇంకా నోటితో.
సరేరా, ఇంకా ఒక్కటే ఫైనల్ చెప్తా, నువ్వు ఎనిమిది వందల యాభై అన్నావు, ఇంకొక ఇరవై ఇచ్చలే రారా
నాది
ఏంది ఏంది
ఎక్కిద్దురా. ఏరా
ఏంది నాయి మంచి
మళ్ళీ నువ్వు కూడా యాడికి లేకోకుండా ఇంకో ఇరవై రూపాయలు అంటే ఏంది?
అవు బా, ఎనిమిది వందల యాభై అన్నావు నువ్వు, ఇంకొక ఇరవై ఇచ్చా, ఎనిమిది వందల డెబ్బై.
అది పద్ధతి కాదు. సరే బా, ఏంటంటే మా మాన పిల్లోడు వానికి ఇరవై కాదు, వానికి యాభై వేసి ఇచ్చా, తొమ్మిది వందలు పోపా, పడుకురా పో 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 పో.
జరారా
ఎందుకు ఏం చెప్పు వచ్చాయన ఏం చెప్పు అంటే పొద్దు నుంచి మాట్లాడినా ఏం మాట్లాడే పో పో
ఏంది నాన్నది ఏంది ఏంది పొద్దున్న నుంచి మాట్లాడి
రారా.
పట్టుకురా పో.
మేకపోతే ఇష్టడు కానాలేడు.
ఆయన నుంచి అట్నే లారీలు వేసుకుని అట్ట ఒబ్బంగా మళ్ళీ వచ్చి నాకు ఎక్కిద్దాం. కానీ
నువ్వు నువ్వు పోబాబా అంటే మా వాళ్ళు పోబాబా చేస్తారు నాకు ఇంటికి పోతే.
ఏంది బాబు ఎంత రా నీ చెప్పు,
ఎంత
ఎంతనా చెప్పు నీది.
ఒరే
ఏంది మన తెలివిందా లేదు, ఎట్ట అడుగుతావు?
మేక ఎంతనా చెప్పు అంటే ఏంది?
ఒరేయ్ ముందు నీవేనా రవి?
మేక నా అడిగినది ఏమన్నా ఏదన్నా నాకు నావే నావే
ముందు నీవేనా రవి? మేకలు నీవేనా? నీ బొచ్చు ఈడు కూలి నా కొడుకే ఉంటాడు. ఈయన కట్టె, ఈయన జగ్గు, ఈయన కథ, ఈయన డ్రెస్సు, ఈయన పాయింట్, ఈయన చెప్పులు, ఈయన
ఎంతరా
ఏమి ఏమో మడ్డని చేతికి పది ఉంగరాలు మెల్లో దండ చైనా ఎంత వేసుకొని వస్తారా ఎట్టా?
మనకు దాంతో ఏం సంబంధం, మనకు మేకపోతే సంబంధం లేక దింగుతుంది.
కూలి నా కొడుకుడు,
ఎవడైతే మనం మేక దింగిపోదాం మనం అంతే.
కూలి నా కొడుకు అంత రేటు పెట్టాడు. కూలి నా కొడుకు ఒక నూరు అట్నే ఇట్నే ఇచ్చాడు.
రే నీది ఎంతనో నీ రేటు చెప్పు ఒక మాట.
నా రేట్ అన్నా నా రేట్ అదే పొగనా నువ్వు పో చెప్తున్నావు.
నీ రే ఈయన ఈయన ఎవడుకుంటాడు మున్సిపాలిటీ నా కొడుకును? నీ రేటు చెప్పిన ఎవడు కొంటాడా?
సర్లేబ్బా నీదెంత
నీ చక్కనైతే నా కొడక, దాని రేటు చెప్పు.
దాని రేటు చెప్పురా అంటే నీ
నాకు
నీ రేటు ఏమని కావాలా?
రేటు ఏం, నువ్వేం పెద్ద పంచకి బొమ్మ నువ్వేమన్నా
నో నా
నువ్వేం పెద్ద సిలికిసించావే నేను కొండి ఏంది
మళ్ళీ ఏంది?
నో అబద్ధాలు చెప్పకూడదులేనా.
కొడక.
నా గొర్రెలు అయితే నాయి కావు, వేరే వాళ్ళవి.
నేను చెప్పాలా, ఈ మొహం చూసినప్పుడు అనుకున్నా ఈ నీ ఫేసు,
కూలికి వచ్చా,
మళ్ళా ఎంతనా చెప్పు.
ఈ ఎలక మొహము, ఈ మున్సిపాలిటీ మొహము
వాళ్ళు పది రాళ్ళ కూలి కొనున్నారు, రేపు ఇచ్చామని చెప్పినారు. అందుకే పోరి రోజుకు వంద రూపాయలు నాకు కూలి. అందుకే ఇంకా ఒక గొర్రెను పట్టుకొని పోయి ఇరవై వేలు ఎక్కి పోరి.
ఒక గొర్రెను పట్టుకో, నీ కాదు కదా గొర్రెలు, నీకు లెక్క
అన్నీ బాగానే చెప్తాడు. లాస్ట్ ఇరవై వేలు అంటే మళ్ళీ ఒకదాన్ని తీసుకొని పోయి ఇరవై వేలు అయిపోరండి. ఏంది ఇటు చెప్పేది? తెలిసి మాట్లాడుతాడు, తెలియకుండా
అన్నిటికీ లక్ష రూపాయలు ఇప్పుడు దెంగుతారు వాళ్ళు ఇంకా నన్ను.
నేను ఇచ్చేస్తా కానీ నువ్వు పోయి పట్టుకొచ్చుంటావా? నన్ను బాగా
నాకు రేటు పెంచితే ఒకటి భుజాన్ని వేసుకొని పోతాను, ఆ లారీకి పోతా, నాకు లేట్ అవుతుంది.
దా నీవి కాదు సొమ్ము, ఎవంటియో నువ్వు కూలికి వచ్చి అమ్ముతున్నావు, నీకు సాంకి కావాలా?
వాళ్ళు ఎంచుకున్నారు.
ఎంచుకుంటే లారీ గుద్దిందో కుక్క కొరికింది, కుక్క కొరికిందని చెప్పురా.
లారీ గుద్దిందో
చ ఇంకా అవి కూడా చెప్పాలా నీకు అవన్నీ?
ఏంది కుక్క కొరికిందని?
తోడేలు తినింది అని చెప్పు, అడవిలోకి పోయింటే కుక్కలు తినే అని చెప్పు, లారీ
కుక్కలు తిన్నాయని చెప్పు.
యాడి
కింద పడి ఉంటే నువ్వు నుంచి అంటే ఇసిరి తెంగిన అని చెప్పు, ఏదో ఒకటి
ఏంది నేను మడగాని నా కురాకు నాకు తెచ్చి అంటే వాళ్ళు ఏం చేయాలి? నేను
కూరాకు నీకు తెచ్చంటే తను తోలు ఇచ్చలే, తీసిపోయి కుక్కలు తిన్నాయని చెప్పు.
రాయ్ పారేసిన అని చెప్పు.
ఏం మడవుతుంది తను తోలు తీసి చర్మం
ఏమి తోలు ఇచ్చాంలే, ఆడ కోసినట్టు ఉంటాయి ఊర్లో.
కోసేటి ఉంటాయంటున్నావే, దాన్ని తోలిచ్చా అంటున్నాను. ఏం కుక్కలకి ఏమన్నా ఏమన్నా చేయడం వచ్చా? తోలు తీయడము ఎట్టొచ్చాయనని
ఏందిరా? ఇంకంటే సరే ఒక తొడ
దాన్ని కోసి
తెలివి.
ఒక తొడ తొడ కోసిచ్చా పోరా నీ అక్క, ఏం తొడ కోసిచ్చా పో.
ఏదో ఒకటి కొంచెం ఏదో కోసిస్తాంలే.
సర్లే బా,
సర్లే ఇంకా
ఒట్టకాయ కోసి తొడ కాదు.
సర్లే అది కూడా కోసుకుందిలే.
ఏదో ఒకటి కోసుకో.
ఏంది నా
దబ్బా తొమ్మిది వందలు, వాడు ఇరవై వేలు, మధ్యలో తొమ్మిది వందల పది రూపాయలు చేసుకోంగా.
సరే నీ ఇష్టం, రారా ఎత్తిద్దురా.
ఓ పదే ఇచ్చి పో, పోంగా పో, బట్టి పో, పో బిడీలు
నో
అన్న లేదు ముట్ట లేదురా, థాయ్ రా ఇదురా.
పో, బిడీలు కొనుక్కుంటాడు పోంగా పో,
ఏంది చూరా
అయితే ఇంకా యాది నల్లదే తెలియదే.
పోంగా నీకు బీడీలకు వచ్చాలి పోతాయి పో.
ఇంకా బీడీలు ఇంకా బీడీలకి ఇచ్చారా? ఇంకొక పది కావాలంటే ఒక బీడీలు ఒక అగ్గిపెట్టెకి ఇప్పించారా? దా ఇంకా
పానాను
సిగరెట్ చాలు, సిగరెట్ పడితే ఇంకో తాత నీ అక్క ఇంకా మళ్ళా తాయి కాస్ట్లీ సిగరెట్ అంటే ఎందుకంటే పొగ తెల్ల వస్తుంది, అందుకనే ఈ ఒకటి నా కొడుకు
రా సిగరెట్ తాగుతావా? తాగు నా కొడక. యాపదం తాగింటాడు వీడు. వీడు ఆడ ఏ ఏరుకునే బీడీలు తాగింటాడు వీడు.
ఏం బిచ్చపోకు నా మడ్డ లెక్క కనిపిస్తున్నాను ఎట్టా
లాంటి ఒక నాలుగు పెట్టెలు.
ఆవు అట్టగా నచ్చిన ఆ జగ్గు అది.
ఎట్ట కనిపిస్తున్నా?
ఏరా
నా మడ్డది ఏం బిచ్చా లెక్క కనిపిస్తా ఎట్టా మీకు? ఏది నాకు అర్థం కాలే.
ఏమిరా ఏమి సిగరెట్ రాడి చెప్పే తాగురా
ఏమి సిగరెట్ కుత్తలు పెట్టి తెచ్చింది సిగరెట్.
వెయ్యి ఈయనకి దబ్బా నాకు తెలుసు లేబ్బా, వానికి తొమ్మిది వందల లెక్క కాదు, వానికి ఏం కావాలో నాకు తెలుసు, నాకు తెలుసు కదా, నీకేం కావాలో నాకు తెలుసు.
దా తిరుగు. ఎంగుతానా కొడక, ఏంది మాట్లాడుతున్నావు నువ్వు?
రే చిన్నడా నీకేం కావాలో నాకు తెలుసు, నీ కోట మందు నీ కోటర్ మందు కావాలా పోబా, మూడు వందల మంది ఏమో నీ అక్కడిని పట్టించాడు వీడు.
నీకేం కావాలంటే ఈడ కొట్టు. నాకొద్దు నాకొద్దు నాయనా,
సర్లే సర్లే రారా దా దా
పా పాంగ మందా పా పాడు చట్టలో
ఏమో నాకు పో
మూడు అంశాలు మంది ఇచ్చారు.
ఆ కాలువలో ఊగబెట్టి బగ్గి బగ్గి బ్యాగులో ఉంది కోటర్.
మూడు అంశాల మంది వద్దు.
దా
వడమ్ముతాను నా యానా కొడుకు చెప్పిండో నీకు అమ్ముతానని వాని తక్కిందంగా వాడు.
రాత్రి మా అబ్బ తాగినది ఓ మూడు అంశాలు తెచ్చిచ్చి దెంగు.
మీ అబ్బా తాగింది
ఏంది మీ అబ్బా ఉచ్చాలు పోసి తాగుతా
నువ్వు
మా అబ్బ సగం తాగి సగం ఉచ్చ వస్తున్నాడు, ఎత్తి పెట్టినాడు.
ఏంది నాయనా? మా వద్దులే నాయనా, మేము అమ్మేత పల్లాతలం కాదు పోనాయనా. మా నాయలిందంగా ఎవడో వాడు చెప్పింటాడు నాకు తెలుసు. మీరు ఏం గొర్రెలు కూడా నీకు వచ్చింటోళ్ళ మీరు నయాత కొంటారు మీరు. పారినా నా గొర్రెలు పని నేను పోతున్నా నా పాటలు
ఏనాడు ఉంటాడు.
తాయి కోటర్ మందు వచ్చామరానే.
రారా రే రే రారా ఒకటి రే.
ఉచ్చాలు పోయి కోటరు వద్దు నాయనా వద్దు నాకు.